Whatever information we are getting, our local police are from uh, educational institute and some secluded places అది విలేజ్ లెవెల్. అది టూ ఇంపార్టెంట్. అది కూడా హైదరాబాద్ నుంచి ధూల్పేట్ ఆర్ అదర్ సోర్సెస్ నుంచి కొన్ని కొన్ని ఫిఫ్టీ గ్రామ్ హండ్రెడ్ చేయడం జరిగింది. ఈరోజు కూడా సార్ లక్కీలీ మన ఒక సాంగ్ డ్రగ్ పైన ఒక సాంగ్ ప్రిపేర్ చేశాము. ఈరోజు అది రిలీజ్ ప్రోగ్రామ్ కూడా ఉంది. సో అవేర్నెస్ గురించి షుగర్, బ్రౌన్ షుగర్ కానీ ఎండిఎంఏ, ఎల్ఎస్డి వగేరా ఈ టైప్లో ఏం లేదు మన డిస్టిక్లో, అట్లీస్ట్ ఇప్పటివరకు ఇన్ఫర్మేషన్ ప్రకారం. బట్ ఈ గాంజాయి కొంచెం లేక స్మాల్ స్మాల్ ప్యాకెట్లో వస్తుంది. మేజర్ కన్సర్న్ అంటే మన బిజినాపల్లి ఏరియాలో ఈ పాలెం డిగ్రీ కాలేజెస్ అని ఇక్కడ ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంది. సో రెగ్యులర్గా we are collecting information. అది మన కొన్ని సస్పిషియస్ పేరు కూడా మేము కలెక్ట్ చేశాము, వాళ్ళపైన వాచ్ పెడతాము. బట్ ఇప్పటివరకు సక్సెస్ఫుల్గా ఆపరేషన్ కాలేదు. బట్ అది whatever my request educational institute, mainly those are monitoring this degree college and all this, అక్కడ కొంచెం మీరు అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసే టైంలో కొంచెం మన పోలీస్ అందరు కలిసి చేస్తే మంచి, అది ఇంపాక్ట్ మంచి వస్తే అది. ఎందుకంటే మీరు కొంచెం అవగాహన వాళ్ళ గురించి అవేర్నెస్ చేస్తారు, మన వాళ్ళు కొంచెం లా గురించి భవిష్యత్తులో ప్రాబ్లం వస్తే ఈ టైంలో కొంచెం యాక్షన్ ఏమైతే అది మీ అన్ని ఉద్యోగం భవిష్యం రాదు, అది అది కొన్ని చెప్పిన తర్వాత కొంచెం డిటరెన్స్ ఎఫెక్ట్ వస్తాయి. దానికోసం కంపల్సరీ అది మన టీం లాగా ఎఫర్ట్ చేస్తే అది మంచిది. లేదా డ్రగ్ ఇన్స్పెక్టర్ ఒక టైంలో అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నారు, డిఏ ఒక టైంలో.